Tollywood లో ఒకప్పుడు హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన Roja ఆ మధ్య బ్లూ ఫిలిమ్స్లో నటించిందంటూ తెగ వార్తలు వచ్చాయి. అంతేకాదు ఆ వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేశాయి. అయితే కెరియర్ ఆరంభంలో అవకాశాల కోసం Roja అలా చేసినట్లు అందరూ అనుకున్నారు. Assembly లో ఆమె మాటలు తోటాల్లో ఎలా పేలుతాయో అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరినీ కడిగిపడేసే Roja రీసెంట్గా మీడియా అడిగిన ఒక ప్రశ్నకు Roja ఇచ్చిన ఆన్సర్ అందరినీ విస్మయానికి గురిచేసింది. ఆ ఆన్సర్ ఇచ్చినందుకు ఆమెపై చాలా విమర్శలు వెలువెత్తాయి. అధికార పార్టీ నేతలు ఏం చేస్తారు? రేప్ చేస్తారా? నన్ను రేప్ చేసే దమ్ము వారికి ఉందా అంటూ Roja చాలా పచ్చిగా మాట్లాడేసి తాను మహిళను అన్న విషయాన్ని సైతం మర్చిపోయి ప్రవర్తించారు. తెలుగులో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న వైకాపా ఎమ్మెల్యే Roja మరోసారి తన బ్లూ ఫిల్మ్ మ్యాటర్లో ఇరుక్కుపోయింది. ఇటీవలే ఓ ప్రైవేట్ ఫంక్షన్కు వచ్చిన Roja ని మళ్ళీ తన బ్లూ ఫిల్మ్ గురించి అడిగేసరికి కోపంతో Roja వారిపై చిందులేసిందట. పాము పుట్టలో వేలు పెట్టినందుకు తెగ బాధపడిపోయారట వారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.